నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఇప్పుడు ఒక కేరళ ముస్లిం మహిళా అధికారికి సంబంధించిన పిక్చర్ ఒకటి సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ముస్లిమ్స్ అంటే ఆర్ఎస్ఎస్ అసలు వ్యతిరేకిస్తారు, ముస్లిమ్స్కి ఆర్ఎస్ఎస్ నచ్చదు, ఆర్ఎస్ఎస్ కూడా ముస్లిమ్స్ నచ్చరు, ఇలాంటివి చాలా చాలా సోషల్ మీడియాలో తప్పుడు కథనాలు ఉన్నాయి. కానీ కేరళ ముస్లిం మహిళా అధికారి మాట్లాడిన మాటలు వాటిని పటాపంచలు చేస్తాయి. ఏం జరిగింది అంటే, కేరళ ప్రభుత్వ అధికారిని ఆర్ఎస్ఎస్ గురించి సోషల్ మీడియాలో చేసిన పోస్ట్ ఇప్పుడు వైరల్ అవుతుంది. మరీ ముఖ్యంగా సంఘ కార్య శతాబ్ది నడుస్తున్న సమయంలో దీనికి అత్యంత ప్రాముఖ్యత ఏర్పడింది. రేష్మి అయిషా తిరువనంతపురంలోని కిమ్స్ ఆసుపత్రిలో సీనియర్ అధికారిని. ఆర్ఎస్ఎస్ కార్యకర్తలతో సర్సంఘచాలక్ మోహన్ భగవత్జీతో కలిసి సమావేశం తర్వాత సంఘపై తన అభిప్రాయాన్ని పూర్తిగా మార్చుకున్నానని ప్రకటించారు. మలయాళంలో సోషల్ మీడియాలో ఆర్ఎస్ఎస్ ఓ ముస్లిం మహిళగా ఆర్ఎస్ఎస్ వందేళ్లకు చేరుకున్న సందర్భంగా తెలుసుకున్న విషయాలు అన్న పేరుతో సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు ఆవిడ. సంఘపై అక్కడ ఇక్కడ వినొస్తున్న పుకార్లు నాకు మొదటి నుంచి వినిపిస్తూనే ఉన్నాయి. ఆర్ఎస్ఎస్ ముస్లింలను అంతమొందిస్తుందని, వారిని దేశం నుంచి పంపించేస్తుందన్న భయంకర విషయం కూడా తెలిసింది. దీంతో భయం భయంగా ఆర్ఎస్ఎస్ని చూసేదాన్ని, ఓ ధిక్కార ధోరణితో కూడా. కొన్ని రోజుల క్రితం సి బాబు అనే స్వయం సేవక్ తన స్నేహితుడి చికిత్స కోసం మా ఆసుపత్రికి వచ్చాడు. అప్పుడు తనను పరిచయం చేసుకుంటూ నేను ఆర్ఎస్ఎస్ కార్యకర్తను, రాష్ట్ర స్థాయిలో బాధ్యతలున్నాయంటూ వినయంగా చెప్పారు. వెంటనే ఆర్ఎస్ఎస్ అంటే నాకు భయం ఉండేది కదా, ఆయనంటే కూడా భయం ఏర్పడింది. కానీ ఆయన అత్యంత మృదువుగా మాట్లాడారు. కేరళ ధోతి, చొక్కా, భుజానికి బ్యాగ్ వేసుకుని వచ్చారు. ఇంత సాధారణంగా వచ్చారు, పైగా రాష్ట్ర స్థాయి బాధ్యతల్లో ఉన్నానని చెప్తున్నారు. అలాంటి నేతను నేను ఎప్పుడూ చూడలేదు. చాలా ఆశ్చర్యపడ్డా. నేను అనుకుంటున్నా ఆర్ఎస్ఎస్ కాదు, మాలాంటి ముస్లింలను ఆర్ఎస్ఎస్ పాక్కి పంపిస్తుందా అని నేను అడిగాను. బిగ్గరగా నవ్వాడు అతను. లేదక్కా, మిమ్మల్ని ఎవరో తప్పుదారి పట్టిస్తున్నారు, మీరందరూ కూడా మా సోదరి మనులు అని చెప్పారు. శభాష్! ఎంత సంతోషంగా ఉంది అంటే ఇలాంటివి సమాజంలోకి వెళ్ళాలి. మేము సోదరులం, మేము సోదరిమణులం అనుకుంటున్నా కూడా ఆర్ఎస్ఎస్ మీద ఎప్పుడు బురద జల్లడానికి, ఆర్ఎస్ఎస్ అంటే ముస్లిం ద్రోహి అని చెప్తూ ప్రచారం చేసే వాళ్లకు ఈ ఆర్ఎస్ఎస్ కార్యకర్త అన్న చెప్పిన మాట చెంపపెట్టు లాంటి సమాధానం. అన్నా, మీరు మమ్మల్ని ఈ దేశం నుంచి పాకిస్తాన్కి పంపించేస్తారా అంటే అది తప్పక్క, మీరందరూ కూడా మాకు సోదరి మనులు, మిమ్మల్ని ఎందుకు పంపిస్తామని మాట్లాడాడట. వచ్చిన ఆర్ఎస్ఎస్ కార్యకర్త నాకంటే వయసులో పెద్ద, అందుకే పేరు పెట్టి పిలవమన్నాను. అప్పుడు అతను జవాబిస్తూ, మా సంస్థలో మహిళలను గౌరవించడం నేర్పిస్తారు, అందుకే మహిళలను అక్క అని సంబోధిస్తామని చెప్పారు. దీంతో నాకు మరింత ఆశ్చర్యం, ఆసక్తి వేసిందని ఆవిడ చెప్పారు. ఎక్కడైతే మహిళలను పూజిస్తారో అక్కడ ఆ దేవతలను పూజించినట్టు.
వయసులో చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరినీ అక్క అన్న అని సంబోధిస్తూ ఉంటారు. అది నిజంగా ఎంత గొప్ప విషయము అని అంటే, ఆడపిల్లలని గౌరవించాలి, ఆడపిల్లలకు తగిన స్థానం ఇవ్వాలి అని మొదటి నుంచి నేర్పిస్తూ వస్తున్నారు చూడండి. ఇంతకంటే గొప్ప సంస్కారం ఏ సంస్థలో మనం చూడగలం? తర్వాత నేను ఆర్ఎస్ఎస్ గురించి పరిశోధించడం ప్రారంభించా. ఆర్ఎస్ఎస్లోని అనేక మంది అన్నయ్యలను కలుసుకున్నా. వరెవ్వా, ఆర్ఎస్ఎస్ అంటే భయపడే స్థాయి నుంచి ఆర్ఎస్ఎస్లోని అనేక మందిని అన్నయ్య అనే స్థాయికి తీసుకురాగలిగారు అంటే ఇలాంటివన్నీ ఆర్ఎస్ఎస్ లాంటి ఒక సంస్థతో మాత్రమే సాధ్యమవుతుంది. అనేక సంఘ శిక్షా వర్గాలను సందర్శించా. అందరూ నాతో బాగా మాట్లాడారు. చేతులు జోడించి అక్కయ్య అని సంబోధించేవారు. మొదటిసారి తిరువనంతపురం ఆర్ఎస్ఎస్ కార్యాలయాన్ని సందర్శించా. నాకు కొంచెం భయం వేసింది. నెమ్మదిగా ఆ భయం పటాపంచలైంది. అక్కడి సోదరులకు సోదరినయ్యా. వారు ధరించిన దోతీలు చొక్కాలు బహుమతులుగా వచ్చినవి. చాలా సందర్భాల్లో వారి దగ్గర తినడానికి డబ్బులు, ఆహారం కూడా ఉండదు. వారే ఆర్ఎస్ఎస్ ప్రచారకులు. వారు మన దేశం కోసం సన్యాసాన్ని స్వీకరించారు. వారికి విలాసవంతమైన జీవితాలు, వాహనాలు లేవు. ఏది దొరికితే అదే తింటారు. బస్టాండ్లలో, రైల్వే కోచ్లలో నిర్దిస్తారు. దేశ పరమ వైభవం కోసం వారు ప్రాణాలను కూడా త్యాగం చేశారు. మన ప్రధాని మోదీ కూడా వీరిలాగే ప్రచారకని తెలుసుకున్నా. క్రమక్రమంగా నేను విభాగ్ ప్రాంత స్థాయి కార్యకర్తలకు అక్కయ్యను అయ్యా. వారిలో ప్రముఖులు పి పరమేశ్వరంజీ, సేతు మాధవంజీ, పిపి ముకుందంజీ, ఎస్ సుదర్శన్జీ, సర్సంచాలక్ మోహన్ భగవత్జీ కూడా. ఆర్ఎస్ఎస్ అంటే ఏమిటో వారి నుంచి ప్రత్యక్షంగా తెలుసుకున్నా, నేర్చుకున్నా. వీరందరికీ గత పదేళ్లుగా సోదరిని బుర్కా ధరించకుండా వారితో ముచ్చటిస్తా. సంఘ కార్యకర్తల ప్రవర్తన అసౌకర్యంగా నాకు అస్సలు అనిపించలేదు. ఆర్ఎస్ఎస్ అనేది సభ్యత్వం లేని ఓ ఎన్జిఓ. ఎవరైనా సభ్యత్వాన్ని హృదయపూర్వకంగా తీసుకోవచ్చు. ప్రపంచంలో ఉన్న ఏకైక సంస్థ ఇది. దేశ పరమ వైభవమే ఆర్ఎస్ఎస్ లక్ష్యం. వారిని ఎవరైనా సంప్రదించవచ్చు. సంఘపై భయం లేకుండా అధ్యయనం చేయవచ్చు. వారిని నిందించేవారు వారి దగ్గరికి వెళ్ళి వారు ఏమిటో అర్థం చేసుకోవాలి. అప్పుడు విమర్శకులు సైతం వారిని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తారు. వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఆర్ఎస్ఎస్కి మాతృభూమి కోసం తమ ప్రాణాలను అర్పించిన లక్షలాది మంది స్వయం సేవకులకు నా శుభాకాంక్షలు. నమస్తే సదా వత్సలే మాతృభూమే అంటూ reshmi ayesha రాసుకొచ్చారు. అదైతే నిజం. అంటే మామూలుగా పార్టీలకు సంబంధించి జిల్లా అధ్యక్షులు, గ్రామ అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు అయితే వాళ్ళకు వెహికల్, వాళ్ళు వస్తుంటే అందరు దండాలు పెట్టడం, అసలు అదంతా వేరేలాగా ఉంటుంది. కానీ నేను చూశాను ప్రచారకుల్ని, ఎక్కడికైనా వెళ్ళారు అంటే అక్కడున్న కార్యకర్తల ఇళ్ళలోనే భోజనం చేస్తూ ఉంటారు. వాళ్ళు నేల మీద పడుకుంటారు, వాళ్ళ బట్టలు వాళ్ళే ఉతుక్కుంటారు, వాళ్ళ పనులు వాళ్ళే చేసుకుంటారు, ఎవరి మీద ఆడ ఆధారపడరు. ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళాలంటే వాళ్ళకి ఏసీ కార్లో లేకపోతే ఇంకొకటే ఉండవు. ఆర్డినరీ ఆర్టీసీ బస్సులో డ్రైవ్ చేస్తూ ఉంటారు, ఏమంటారు ప్రయాణం చేస్తూ ఉంటారు, లేకపోతే ట్రైన్స్లో ప్రయాణం చేస్తూ ఉంటారు. ఎంత సాదాసీదాగా ఉంటారు అంటే, ఎందుకు ఇంత సాదాసీదా జీవితాన్ని అనుభవించి వాళ్ళు సాధించేది ఏంటి? వాళ్ళు ఏమైనా కూడబెట్టుకుంటారా? వాళ్ళ కుటుంబానికి ఏమైనా పేరు వస్తుందా? లేకపోతే ఏమైనా పెద్ద పెద్ద పదవులు వస్తాయంటే ఏమీ లేదు. ఏది ఆశించరు కూడా. ఏది ఆశించకుండా తన తనువును తన మనస్సును దేశానికి ధర్మానికి త్యాగం చేసే గొప్ప మనుషులు ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు, అలాగే ఆర్ఎస్ఎస్ ప్రచారకులు. నిజంగా వాళ్ళకు నాకు తెలిసి వాళ్ళని ఒక్కరోజు ఇంటికి పిలిచి భోజనం పెట్టినా మన జన్మ ధన్యమైనట్టే. నేనైతే అంతే ఫీల్ అవుతా. మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది అండ్ కొత్త కొత్త విషయాల్ని మీ ముందుకు తీసుకురావడానికి ప్రోత్సాహకరంగా కూడా ఉంటుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన why videos channel వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. మీరు చేసే సహాయమే ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తుంది అనే మాటను మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.